Hi hello welcome back to our channel. నేను మీ తరుణి, మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసినాను కొత్త వీడియోతో.
అది కరెక్ట్.
మేడం కూడా అదే. రెడీ రెడీ కానీ
గేయం
వీళ్ళిద్దరు ఉన్నారు బ్యాలెన్స్ తీపి.
గేయం పాడండి ఆడ.
కాదు, గేయం అని అదే.
ఉండండి, ఆ గేయం పాడాలా?
ఆ, అందుకే
పాట పాడు, పాట పాడబ్బా.
అంత లేదబ్బా. సరే మీ ఆయన గురించి చెప్పండి, మీ లవ్ స్టోరీ అండి చెప్పండి.
నా లవ్ స్టోరీ పాట పాడిలే సార్, పాడమను.
పాటలే చెప్తా లవ్ స్టోరీ.
ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, అదే మా ఆయన మాత్రమే వదినే.
యూనివర్సల్ వదిలేం మామ.
ఆ,
అంతే. ఈరోజు ఈమె వంటల గురించి యూట్యూబ్ లో చూసి మీ అభిప్రాయం పొగడాలా?
ఏ ఏంది బాయ్
ఏం లేదు, చెప్పండి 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 ఇంకా
ఫస్ట్ మీరు వదిన రేసు చేసిన
నువ్వు చెప్పు.
చెప్పండి.
పొగడు.
మా మేడము బాగా కోలాటం వేస్తాది. మా తరుణ్ బ్రహ్మాండంగా వేస్తాడు.
ఒహ్వా ఒహ్వా
మా సాయి సార్ సూపర్ గా వేస్తాడు.
ఒహ్వా ఒహ్వా
నేర్పిస్తాడు, వేస్తాడు రెండు.
ఏమేస్తా
నేర్పిస్తాడు, వేస్తాడు, వేస్తాడు కదా.
ఓయమ్మా, ఆ?
బాగా తిన్నది మతికిందా లేదా?
అమ్మా, అప్పుడు అప్పుడు బస్సు ఆగకపోతే ఆ రోజు బస్సు ఆపరే ఆపరే మీరు, నేనున్నా ఆడే బస్సు ఆపలే మీరు.
రావాలా?
కాదు, ఆపరా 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 అను.
మేడం రాలే.
మా శివ పిల్ల
అడిగి మీ అమ్మని అడిగి ఎన్ని డైలాగులు చెప్పమంటే అన్ని డైలాగులు వదులుతుంది.
నిప్పెత్తుకొనరా, నిప్పెత్తుకొనరా, ఏ పోలేరి నిప్పెత్తుకొనరా అను.
చెప్పు
రమణ లోడెత్తాలరా.
ఆ ఇది బాగుంది సార్. ఏ రమణ లోడెత్తలరా.
చెప్పు చెప్పు తొందరగా.
ఛార్జింగ్ అయిపోతుంది మా కానీ చెప్పే చెప్పే నీకు వచ్చినవి.
ఆ పాప అదే ఆ పాప అంటే చేయండి.
ఓన్లీ పిల్లోలకే, పిల్లోలకే, పిల్లోలకేలే, ఆ, పిల్లోలకే
గేమ్కు కాదులే వాళ్ళకే, పిల్లలకే.
చెప్పే. ఆ, చెప్పు, ఆన్లోనే ఉందిలే, నువ్వు చెప్పు గట్టిగా.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట విని.
ఆహా, దానికోసం ఇంతసేపా?
మా అమ్మ పేరు కలవలేదు, నేను మేస్త్రి.
ఆ, నిండు రాత్రి.
సిమెంట్
ఆ, ఆ, పాడు.
లాస్ట్ లైన్ ఏంది?
చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా వచ్చేసావే నా మనసులోకి. దూరం దూరం ఉంటూ ఏం చేసావే, దారం కట్టి గుండె ఎగరేసావే.
బ్యాక్గ్రౌండ్
ఓ నవ్వుతోటి, ఓ నవ్వుతోటి, తొలిసారిగా తొలి నాలో బల నాలో బల ఏమైందో ఏమైందో
నీకు లేదా? పల్లవి ఒకటి చాలని చెప్పుగా.
నా చిట్టి అల్లర్లు నా చిట్టి సరదాలు నీలోను చూశానులే.
అమ్మ ఓ అమ్మ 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 పెట్టమ్మా.
తల్లో దండం పెడతా అమ్మా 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 ఏ అమ్మా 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 అమ్మా.
పొద్దు
మీ పాటకు అందరు లేచి పరిగెత్తరారు. చేపలు తీసుకురాండి.
ఏ దీంట్లో ఏం లేవా?
మామిడి తోటలో సరదాగా ఆడుకొని ఎంజాయ్ చేసి పోతున్నాం. మా ముని ఏం చేయలే, నన్ను పొగిడింది అంతే. విద్యక్క వీడియోలు తీసుకుంటానే ఉంది.
మెమరీ ఫుల్ అయ్యి స్టాప్ అయిపోయింది.